డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవం భాగంగా నూట రెండు మంది చిన్నారులు పూజా కలశాలకు ప్రత్యేక పూజలు చేశారు.
పని అయిపోయింది. ఎంత మొత్తం?
జై వాసవి అండి. ఈరోజు అమలాపురంలో వేంచేసి ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో నాలుగో రోజు సందర్భంగా బాలా త్రిపుర సుందరిదేవిగా ఆ, బాలా త్రిపుర సుందరిదేవిగా అవతారం ఇచ్చారు. ఈ రోజు కన్యక కన్య నూట రెండు కన్యల చేత నూట రెండు కలశాలు పెట్టి పూజలు చాలా బాగా చేయిస్తున్నారు. లాస్ట్ ఇయర్ నూట నూట రెండు నూట రెండు మంది మేము పూజ చేసుకున్నామండి. ఈ సంవత్సరం నూట రెండు నూట రెండు మంది కన్య పిల్లలు వాళ్ళకు వాళ్ళే పూజ చేసుకునేలాగా కమిటీ వారు ఏర్పాటు చేశారు. చాలా కన్నుల పండుగగా జరుగుతుందండి.